పితా పుత్ర పవిత్రాత్మనామమున ఆమెన్. పునీత జాన్వారియస్ గారు. వీరు ఇటలీ దేశ బిషప్, రక్తనిధుల పాలక పునీతులు, ఇటలీ పాలక పునీతుడు, వేదసాక్షి. వీరి జీవితకాలం క్రీస్తు శకం 275వ సంవత్సరం నుండి 305 వరకు. పునీత జాన్వారియస్ గారు ఇటలీలోని బెనవెంతే నగరంలో సుమారు క్రీస్తు శకం 275లో పుట్టారు. ఉత్తమ విశ్వాసం గల క్రైస్తవుడిగా జీవించారు. వారు బెనవెంతో పీఠంకు మేత్రానులుగా సేవలందించారు. ఆ రోజులలో దియోక్లేషియన్ రాజు క్రైస్తవులైన వారిని ఘోరంగా హింస పెట్టేవారు. విగ్రహారాధన చేయకపోవడమే అందుకు కారణం. అట్టి తరుణంలో బిషప్ జనవారియస్ గారు పొజోలి పట్టణంలో తమ కార్యనిర్వహణలో ఉండగా రాజభటులు వచ్చి వారిని నిర్బంధించారు. కంపానియా ప్రాంత గవర్నర్ అయిన డ్రకర్షియస్ ఆజ్ఞ చొప్పున భటులు జనవారియస్ గారితో పాటు మరో ఆరుగురు వ్యక్తులను కూడా బంధించారు. ఆ బంధితులైన వారిలో డీకను పెస్తస్, పఠన చదువరి డెసిడేరియస్ గారు, సొస్తస్, పెక్యులస్, యుటీషియస్ మరియు అక్యూతియస్ గారు ఉన్నారు. జన్వారియస్ గారిని క్రూరంగా వధించిన పిమ్మట దియోక్లేషియస్ రాజు మిగతా ఆరుగురిని పొజోలీలో గల సింహాలశాలలో ఆహారంగా పడవేయమని ఆజ్ఞాపించాడు. కానీ ఆ సింహాలు ఆ భక్తుల్ని తాక సాహసింపలేదు. గోవులుగా సాధువులయ్యాయి. అప్పుడు భటులు ఖడ్గంతో వారి తలలు నరికి హతమార్చారు. ఈ దుర్ఘటన క్రీస్తు శకం 305లో సంభవించింది. నేపుల్స్ కెథడ్రల్లో ఒక చిన్న సీసా బుడ్డి ఉంది. అందులో పునీత జనవారియస్ గారి ఎండిన రక్తం నిల్వ ఉంది. ఆ రక్తమును ప్రజలు దర్శనార్థం ప్రదర్శనకు పెట్టినప్పుడు అది పచ్చి రక్తంగా మారిపోయి ఉప్పొంగటం మొదలుపెట్టింది. ఆ విధంగా సంవత్సరానికి 18 పర్యాయాలు సంభవించింది. ప్రతి ఏడాది విధిగా ఇలా జరగటం మహా అద్భుతం. చరిత్రలో పునీత పెట్రీషియస్ గారి అవశేష రక్తం కూడా ప్రతి ఏడాది ఆగస్టు 25వ తేదీన ఇలాగే ఎండి ఉన్న రక్తం పచ్చిగా ద్రవంగా మారటం విశేషం. ఈ పునీతుల రక్తం ఆ విధంగా మారటానికి విజ్ఞాన శాస్త్రం ఎలాంటి వివరణ ఇవ్వలేకపోతుంది. ఇది కండ్లారా గాంచిన వారు ఇదో దైవ సంఘటన, అద్భుతమని ఆశ్చర్యం ప్రకటిస్తున్నారు. ఎండిన రక్తం ద్రవరూపం దాల్చిన రోజున యాత్రికులు అధికంగా వచ్చి దివ్య పూజా బలిలో పాల్గొని భక్తితో ప్రభువిందులో పాల్గొని వివిధ వరాలు పొందుతున్నారు. పునీత జన్వారియస్ గారు నేపుల్స్ నగరానికి బ్లడ్ బ్యాంకులకు పాలక పునీతులుగా ప్రకటింపబడ్డారు.
పునీత జన్వారియస్ గారా, మా కొరకు, మా కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థించండి. ఆమేన్.